కథ పేరు ఇంతకన్నా ఏం కావాలి? కథా రచయిత్రి శారదా అశోకవర్ధన్. ఈ కథని ఆంధ్రజ్యోతి ఆదివారం 1989 8/6న ప్రచురితం చేశారు. కథ పేరు ఇంతకన్నా ఏం కావాలి? ఒక చంకలో పిల్లాణ్ణెత్తుకుని మరో చంకకు చేతి సంచిని తగిలించుకుని నడుస్తున్న వేణు ఒరే నరేష్ అని అరుస్తుంటే ఎవరబ్బా అని తిరిగి చూశాడు నరేష్. ఆశ్చర్యం, ఆనందం ఒక్కసారిగా ముంచుకురాగా ఒరే నువ్వా అంటూ గబగబా నడిచాడు నరేష్. వాళ్ళ అరుపులు అందరూ వింటున్నారని గాని అందరూ అటే చూస్తున్నారని గాని అనుకోకుండా. ఒరే నువ్వు పెళ్లి చేసుకున్నావా? నరేష్ వేణుని అడిగిన మొదటి ప్రశ్న. వీడు నా సుపుత్రుడోయ్, నాన్న టింకు అంకులకి నమస్కారం పెట్టు అన్నాడు చంకలోని పిల్లాన్ని చూపిస్తూ వేణు. వాడు నోట్లో వేలేసుకొని అంటూ తల అడ్డంగా తిప్పాడు. సర్లే, ఏది మీ ఆవిడ అన్నాడు నరేష్ ఆవిణ్ణి చూడాలన్న ఆత్రాన్ని మాటల్లోనే ప్రదర్శిస్తూ. అతనంత క్యూరియాసిటీతో అడగటం చూసి వాళ్ళావిడ మొహం చిట్లించుకుంది. మా ఆవిడ ఇంటి దగ్గరుందిరా, పద మా ఇంటికి పోదాం అన్నాడు వేణు. మరోసారి వస్తాం అంది నరేష్ భార్య సుమతి విసుక్కుంటూ. కాదు, ఇప్పుడే వెళదాం అంటూ ఆమె సమాధానికైనా ఎదురు చూడకుండా వెళ్తున్న భర్తని చూస్తే ఒళ్ళు మండింది ఆమెకు. ఇప్పుడు కాదు, మరోసారి వెళ్దామని చెబుతుంటే అసలు మనం ఏ పని మీద బయలుదేరామో మర్చిపోయారా అడిగింది ఆమె. నరేషు ఏదీ వినిపించుకోవటం లేదు. గబగబా నడిచి వెళ్ళి ఎలా ఉంటుందిరా మీ ఆవిడ అడిగాడు. సుమతికి ఒళ్ళు మండుకొచ్చింది. ఏమండి, కూరల సంచి బరువుగా ఉంది, ఇంకా మనం జనరల్ బజార్కి వెళ్ళాలి, మరోసారి వెళ్ళొచ్చు పదండి అంది. అలా కాదు, నువ్వు రిక్షాలో ఇవన్నీ వేసుకుని ఇంటికి వెళ్ళిపో, నేను వీడితో వెళ్ళొస్తాను అంటూ ఆమె సమాధానం కోసం ఎదురు చూడకుండా వేణువు వెంట నడిచి వెళ్ళిపోయాడు నరేష్. సుమతికి కోపం దుఃఖం ముంచుకొచ్చాయి. చేసేది లేక ఉస్సూరుమంటూ రిక్షా ఎక్కింది సుమతి. వేణుకి అప్పటికి 19వసారి పిల్లను చూడ్డానికి వెళ్ళడం. వేణు పెళ్లి చూపులంటే అందరికీ వేళాకోళమైపోయింది చివరకు. ఏ పిల్లను చూడ్డానికి వెళ్ళినా తిరిగొచ్చాక ఎలా ఉందిరా అమ్మాయి అంటే, నచ్చిందా అంటే చట్టి ముక్కు ఉందనో, పిల్లి కళ్ళున్నాయనో, లావుగా ఉందనో, మరీ సన్నగా ఉందనో, లేకపోతే నల్లగా ఉందనో ఏవో వంకలు చెప్పేవాడు. కాకపోతే 19 సార్లు వెళ్ళిన చోటల్లా వాళ్ళు పెట్టిన టిఫిన్లు, కాఫీ పుచ్చుకుని వచ్చేవాడు.
వీడికి జన్మలో పెళ్లి కాదు అనేవారు వాళ్ళ స్నేహ బృందం. ఒరేయ్, ఇంతమందిని చూసావు కదా, నీకు ఒక్కరూ నచ్చలేదా? ఒక పని చేయకూడదు, నీకు కావలసిన పిల్ల ఎలా ఉండాలో ఒక బొమ్మ గీసి చూపించు, పేపర్లో ప్రకటిద్దాం. ఆ ప్రకటనలకు వచ్చిన సమాధానాన్ని చూసి అప్పుడు ఏ పిల్లని చూడాలో నిశ్చయించుకోవచ్చు, ఏమంటావ్ అన్నాడు వేణు క్లాస్మేట్, క్లోజ్ ఫ్రెండు అయిన నరేష్. అది కాదు కానీ జోక్స్ అపార్ట్, అసలు నాకు కావాల్సిన పిల్ల ఎలా ఉండాలో చెప్పు, మేము రేపటి నుంచి అటువంటి అమ్మాయి కోసం అన్వేషణ ప్రారంభిస్తాం అన్నాడు శ్రీధర్. చాలా అందంగా ఉండాలి, ఆమెలో ఏ వంక వెతికినా కనిపించకూడదు అన్నాడు వేణు. తెల్లగా ఉండాలి, భానుప్రియ లాంటి పెద్ద పెద్ద కళ్ళు, జయసుధ లాంటి మొహము, జయప్రద లాంటి మూతి, సుహాసినిలా నవ్వడం, సుమలత లాంటి ఫిగరు, శ్రీదేవి లాంటి ముక్కు. ఇంకా ఏదో చెప్పబోతున్న వినోద్ మాటలకు అడ్డొచ్చి, ఒరే ఆపరా, అయితే వాడికి జన్మలో పెళ్లి కాదు, అనవసరంగా పిల్లల్ని చూడొద్దని చెప్పండి, మేము ఆ ప్రయత్నం మానుకుంటాం అన్నారు మిత్రులు. వేణు నిట్టూర్చాడు. జాలిగా చూశాడు ఫ్రెండ్స్ వంక. అంతే అంటారా అన్నట్టు. కాకపోతే ఏమిట్రా, పులిహోరలాగా పుల్లగా, బిర్యానీలాగా ఘాటుగా, సాంబారులాగా సాలల్లాగా కమ్మగా, అన్నీ కలిసిట్టేటట్టు డిష్ తయారు చేసి తెమ్మంటే ఏం చేస్తాడు ఆ వంటవాడు? నిన్ను చూసి పిచ్చివాడు అనుకుని నవ్వుకుంటాడు. అట్లాంటిదేదీ లేదు పొమ్మంటాడు. అమ్మాయి చూడగానే కళగా లక్షణంగా ఉండాలి అని కోరుకుంటే అర్థం ఉంది, కానీ ఇదేం అభిరుచిరా? పైగా నా దృష్టిలో ఈ రూపాల కన్నా గుణానికి ఎక్కువ ప్రాముఖ్యతనిస్తే బాగుంటుంది. అమ్మాయి చదువు, సంస్కారం ఇలాంటివి ముందు చూసి, ఆ తర్వాత మనకు అనుకూలవతి అవునా కాదా అని చూసి, ఆ తర్వాత అందచందాల గురించి ఆలోచిస్తే బాగుంటుంది. అంతేగాని నువ్వు చెప్పిన ఆ హీరోయిన్ల మిక్స్చర్ సూపర్ హీరోయిన్ లాంటి అమ్మాయి రూపం చూసి తృప్తి పడిపోతావా? అయితే సినీ నిర్మాతలు అందమైన అమ్మాయిలు కావాలను మా రాబోయే చిత్రంలో నటించడానికి అని ప్రకటించినట్లు అందమైన అమ్మాయి కావాలను నేను పెళ్లి చేసుకోవడానికి అని చెప్పి నీకు కావలసిన పిల్ల ఎలా ఉండాలో రాసి ప్రకటించు అన్నాడు అందరిలోకి కాస్త పెద్ద తరహాగా ప్రవర్తించే ప్రకాష్. వేణు మొహం కోపంతో జేవురించింది. ఒరే, చదువు లేకపోయినా పర్వాలేదు, నా కాబోయే భార్య సంపాదించి నన్ను పోషించనక్కర్లేదు. సంస్కారం నేను చేసుకున్నాక నేనే నేర్పించుకోగలను. అంతేగాని ఒక కురూపిని కట్టుకుని రోజంతా ఆమె మొహం చూసి భరించలేనురా. డెఫినెట్గా నాకు అందమైన భార్యే కావాలి అన్నాడు ఖచ్చితంగా, సీరియస్గా. అతడి వింత ఆలోచనలకి ఆశ్చర్యపోయినా మనకెందుకులే అని ఊరుకున్నారంతగా. వరుసగా 4 క్యాలెండర్లు మారిపోయాయి. బిఈ పూర్తయిపోవడం వల్ల తలా ఒకరు తలొక ఊరు వెళ్ళిపోయారు ఉద్యోగరీత్యా. చాలామందికి పెళ్ళిళ్ళు అయిపోయాయి. కొందరికి పిల్లలు కూడా పుట్టేశారు. వేణుకు మాత్రం అతనికి నచ్చిన పిల్ల దొరకలేదు సరికదా, అసలు సంబంధాలే రావడం మానేశాయి. అతడికో తమాషా, ప్రతి పిల్లను చూడడం, నచ్చలేదని చెప్పడం అన్న వార్త బాగా ప్రచారమైపోయింది. వేణుకి దిగులు పట్టుకుంది, తనకింకా పెళ్లి కాదేమోనని. తల్లో వెంట్రుకలు తెల్లగా రావడం మొదలుపెట్టాయి. ముదిరిన బ్రహ్మచారికి ఆనవాలుగా నిలిచాయి. క్రమేణా అందరూ మర్చిపోయారు. వేణు పెళ్లి గురించి మాట్లాడడం మానేశారు. ఒకటి రెండు నిజంగా చాలా అందమైన పిల్లల సంబంధాలే వచ్చాయని వాళ్ళు వీడిని చూసి అసహ్యంగా ఉన్నాడు మాకొద్దు అంటూ వెళ్ళిపోయారని రాశాడు. ఆ తర్వాత వినోదికి కూడా ఆ ఊరి నుంచి ట్రాన్స్ఫర్ అవడం వల్ల మరి ఉత్తరాలు రాయలేదు. వేణు సంగతులేమీ తెలియలేదు నరేష్కి. ఇంట్లో కాలు పెడుతూనే, మోహిని, మోహిని, 2 కప్పులు కాఫీ పట్టుకురా, నా క్లాస్మేటు క్లోజ్ ఫ్రెండ్ నరేష్ వచ్చాడు అంటూ, కూర్చోరా అని కుర్చీ చూపించాడు టింకుని చంకలోంచి దింపుతూ. అంటూ లోపల నుంచి వచ్చిన సమాధానానికి తిరిగి చూశాడు నరేష్. ఆమె కనిపించలేదు. నరేష్ ఆతృత పట్టలేకపోతున్నాడు. ఓ 5 నిమిషాలయ్యాక ఆమె ట్రేలో 2 కాఫీ కప్పులతో ప్రత్యక్షమైంది. నమస్కారం అండి అంటూ లేచాడు నరేష్. బాగానే ఉందనిపించింది ఆమెను చూడగానే. అది మా పని మనిషిరా అన్నాడు మెల్లగా వేణు. ఉండు, ఆమెను పిలుచుకొస్తాను అని లోపలికి వెళ్ళాడు. నరేష్కి గుండె ఆగిపోయినట్టనిపించింది. పని మనిషే ఇంత బాగుందే, ఆవిడెంత బాగుండాలి, వీడి టేస్ట్ గొప్పదే, మొత్తానికి అనుకున్నది సాధించాడు అనుకుంటూ కాఫీ తాగడం పూర్తి చేసి కప్పు టేబుల్ మీద పడుతుండగా ఆమె వచ్చింది, వేణు వెనకాలే నడుస్తూ. నరేష్ గుండె ఆగిపోయినట్టయింది. నాలిక పిడచకట్టుకుపోయి గొంతు తడారిపోయి పట్టినట్టయింది. తన కళ్ళని తానే నమ్మలేక కళ్ళు మరింత పెద్దవి చేసి చూశాడు. తారు నలుపు రంగు పళ్ళు, ఎత్తు, చీపి కాళ్ళు, తీపి కళ్ళు. నమస్కారం అన్నాడు ఎలాగో తేరుకొని. ఆమె నిర్లక్ష్యంగా నమస్కారం పెట్టింది. నరేష్ మనసు చివుక్కుమంది. కాసేపు కూర్చుని లేచాడు. వెళ్ళొస్తాన్రా అని.
వేణు కళ్ళల్లోని నీటిపొర చూసి ఆశ్చర్యంగా ఏమిటిది? ఎందుకు? అన్నాడు ఆప్యాయంగా భుజం నిమురుతూ. నిన్ను భోజనానికి కూడా పిలవలేని అసమర్థుడిని, 1,00,000 రూపాయలకు ఆమెకు అమ్ముడుపోయిన బానిసను. కళ్ళు తుడుచుకున్నాడు వేణు. నరేష్కి జాలేసింది. విధీయం బలీయం అన్నాడు. కాదు, ఇది నా మూర్ఖత్వం. ఎవరెన్ని చెప్పినా అర్థం లేని ఊహలతో చేతికందిన అవకాశాలన్నింటినీ కాదని కాలదనుకున్నాను. జీవితంతో కొంత రాజీ పడ్డం అవసరమని, కొంత త్యాగం, కొంత నేర్పు, కొంత ఓర్పు అవసరమని గ్రహింపలేకపోయాను. నాకింక పెళ్లి కాదన్న దిగులుతో అమ్మ మంచం పెడితే ఏదో ఒక పిల్లని చూసి కట్టేయాలన్న నాన్నగారి పట్టుదలకి మోహినికి వరుడు దొరక్క వాళ్ళు విచారిస్తున్న సమయం కలిసొచ్చింది. దానికి తోడు 1,00,000 రూపాయల కట్నం అందరి కళ్ళు మూసేసింది. చావు బతుకుల్లో ఉన్న అమ్మ చేత అక్షింతలు వేయించుకుని ఓ ఇంటివాడనయ్యానన్న తృప్తితో ఆమె మరణించడానికి తోడ్పడ్డాను. కట్టుకున్న దానికి ఎప్పుడూ అన్యాయం చెయ్యను, కట్టుకున్న దానికి ఎప్పుడూ కష్టం రానియ్యను అని అమ్మకిచ్చిన మాట నిలుపుకుంటూ కాలం గడుపుతున్నాను. దుఃఖంతో మాట్లాడలేకపోయాడు. పోనీ ఈమె గుణవంతురాలేనా? చూసావుగా, డబ్బుతో వచ్చానని చచ్చేంత గర్వం, గడ్డిపోచకన్నా హీనంగా తీసి పారేస్తోంది నన్ను. ఏమన్నా అంటే నిన్ను 1,00,000 రూపాయలతో కొనుక్కున్నాను జాగ్రత్త అనే మాటలతో హింసిస్తుంది. ఒరేయ్, కొంతెమ్మ కోరికలకు పోయి అర్థం లేని పిచ్చి కోరికలతో అమూల్యమైన జీవితపు విలువలు తెలుసుకోలేక ఆనాడు అలా ప్రవర్తించాను. అందం, ఐశ్వర్యం అన్నీ తాత్కాలికమైనవే. వయస్సుతో పాటు అందం కూడా సడలిపోతుంది. ఆ తాత్కాలికమైన దానికోసం శాశ్వతమైన అనురాగం, ఆప్యాయత, సంస్కారం అనే వాటికి దూరమైపోయాను. జీవితాన్ని గురించి సరైన అవగాహన లేక నా బతుకుని నేనే చేతులారా నా సర్వనాశనం చేసుకున్నాను. కారుంది, అదిగో చూడు, అది ఆమెతో వెళ్ళినప్పుడే వాడాలి. డబ్బుంది, పైసా ముట్టుకోవడానికి వీల్లేదు. చచ్చేంత అసహ్యం, కోపం ముంచుకొస్తుంది. ఏమీ చెయ్యటానికి వీల్లేదు. అమ్మ మాట నన్ను కట్టేస్తుంది. ఏం చేయను చెప్పు. కళ్ళ నిండా నీళ్లు నింపుకున్న వేణుని భుజం చేత తట్టి ఊరుకోబెట్టడం తప్ప ఏం చెయ్యాలో తెలియలేదు నరేష్కి. ఆ రోజు రాత్రి అలకపాన్పు వేసిన సుమతికి జరిగినదంతా చెబితే ఆమె నోరు తెరిచి, అలాగా, క్షమించండి, నేను అపార్థం చేసుకున్నాను మిమ్మల్ని అని అతని గుండెల మీద తలపెట్టి పడుకుని పశ్చాత్తాపంతో అతనిలో ఏకమైపోవాలన్న తపనతో గట్టిగా కౌగిలించుకున్న సుమతి కేసు చూసి తృప్తిగా నిట్టూర్చి, ఇంతకన్నా ఏం కావాలి?